ప్రతి ఒక్కరూ నీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని జిల్లా జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ తెలిపారు. ప్రతి నీటి బిందువు కాపాడుకోవాల్సిన అవసరం అందరిపై ఉందన్నారు. రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి ప్రాజెక్టుల నిర్మాణంతో భూగర్భ జలాలు పెరిగాయన్నారు. మిషన్ కాకతీయ పథకంతో చెరువులన్నీ బాగు చేసినట్లు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో కేంద్ర భూగర్భ జలవనరుల శాఖ ఆధ్వర్యంలో భూగర్భ జలాల ఆదా, నీటి యాజమాన్య పద్ధతులపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి జెడ్పీ చైర్పర్సన్ హాజరై మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు జిల్లాలు సెలెక్ట్ అయినట్లు తెలిపారు. నీటి వాడకంపై అవగాహన కల్పించేందుకు సిద్దిపేట, హైదరాబాద్, నిజామాబాద్, జనగాం జిల్లాలు ఎంపికైనట్లు చెప్పారు. నాలుగు జిల్లాల్లో గ్రౌండ్ వాటర్ ఏ విధంగా కాపాడుకోవాలనే దానిపై ప్రత్యేకంగా రైతులకు అవగాహన కల్పించనున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా గ్రౌండ్ లెవెల్ నీటి వనరులు పెరిగాయని, రైతులు ఎక్కువ లోతు బోరు బావులు తవ్వొద్దని సూచించారు. కార్యక్రమంలో సైంటిస్టులు, అధికారులు, సర్పంచుల ఫోరం మండలాధ్యక్షులు ఉమేష్ చంద్ర, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఈ ప్రాజెక్టులని తీసుకొచ్చుకొని గ్రౌండ్ వాటర్ని పెంచుకోవడం జరిగింది. గత అంటే టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఈ ట్వంటీ త్రీ వరకు కూడా వాళ్ళు చేసిన సర్వేలో అప్పటికి ఇప్పటికి గ్రౌండ్ వాటర్ చాలా ఇంక్రీజ్ అయిందని చెప్పడం జరిగింది. చాలా సంతోషం. దానికోసం మనం మిషన్ కాకతీయ ద్వారా చెరువులను, కుంటలను బాగు చేసుకున్నాం. అదేవిధంగా వర్షం కోసం హరితహారం ద్వారా ఎన్నో మొక్కలను నాటుకొని అడవులను కూడా ఏర్పాటు చేసుకొని వర్షాలను పడే విధంగా చేసుకున్నాం కనుకనే ఈరోజు ఈ గ్రౌండ్ వాటర్ పెరగడం జరిగింది. దీన్ని ఇదే దాంతోనే అంటే ఈ గ్రౌండ్ వాటర్ని కిందికి పోకుండా తగ్గకుండా చూసుకోవడానికి వాళ్ళు చెప్పిన సలహాలు సూచనలు పాటించాల్సిందిగా మన జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళకి వీలైతే మా జనరల్ బాడీ, జిల్లా జనరల్ బాడీ తొమ్మిదో తారీఖున ఉంది కనుక దాంట్లో ఒక సైంటిస్ట్ని వచ్చి మన జిల్లా ప్రజా ప్రజాప్రతినిధులకు కూడా తెలియజే తెలియజేయాల్సిందిగా వాళ్ళని కోరడం జరిగింది.
అవేర్నెస్ గురించి మేము ఇక్కడ ఒక ప్రోగ్రామ్ చేసాము. గ్రౌండ్ వాటర్ని ఎలా సేవ్ చేయాలి, ఫ్యూచర్లో వాటర్ ఇప్పుడు సేవ్ చేయకపోతే ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, దాని గురించి ఒక కార్యక్రమం ఇక్కడ ఏర్పడబడ్డది. మా సైంటిస్టులతో రైతులందరూ ఇంటరాక్ట్ అయ్యారు, బాగానే ఇంటరాక్షన్ చేశారు. సో వాటర్ని ఎలా సేవ్ చేయాలి ఫ్యూచర్కి అని అంతా డిస్కషన్ అయింది. ఈ సిద్దిపేటలో నార్మల్గా సిద్దిపేట వచ్చి సేఫ్ జోన్లో ఉంది. కొన్ని మండల్స్ మాత్రం సెమీ క్రిటికల్ కింద ఉన్నాయి, ఒకే ఒక మండల్ మాత్రం క్రిటికల్ కింద ఉంది. కానీ ఈ సినారియో ఇంకా ఇట్లే ఉంటే బాగుంటుంది, ఫ్యూచర్లో ఈ సినారియో ఓవర్ ఎక్స్ప్లాయిటెడ్ లెవెల్కి రాకూడదని అందరికీ చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా ఈ సిద్దిపేట, జనగాం, హైదరాబాదు, నిజామాబాదు ఈ జలశక్తి అభియాన్ కింద కేంద్ర సర్కారం డిసైడ్ చేసింది. ఆ జలశక్తి అభియాన్ కింద వచ్చే డిస్టిక్ల్లో పబ్లిక్ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అని మేము ఈ ప్రోగ్రామ్ ఇక్కడ చేస్తున్నాం.